AndhraPradesh ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఆర్జీయూకేటి ఇరవై ఇరవై మూడు సంవత్సరం నాడు ఆరు వేల ఐదు వందల ల్యాప్టాప్స్ కొనుగోలు చేస్తాం జరిగింది అధ్యక్ష. రెండో ప్రశ్నకి సమాధానం ఒక్కొక్క ల్యాప్టాప్ ఇరవై ఏడు వేల రూపాయలతో కొనటం జరిగింది అధ్యక్ష. మూడో ప్రశ్నకి సమాధానం అవునండి. నాలుగో ప్రశ్నకి సమాధానం ఈ అంశాన్ని దర్యాప్తు చేసి చర్యలు తప్పనిసరిగా తీసుకుంటాము. గత ప్రభుత్వంలో ఆరు వేల ఐదు వందల ల్యాప్టాప్లు కొనుగోలు చేస్తే దాదాపు పదిహేను వందల ఇరవై దానికి కంప్లైంట్లు వస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో మొదటి కంప్లైంట్ చూస్తే చాలా వింతగా ఉంటుంది అధ్యక్ష. ఒకటి, ఒరిజినల్ ఆపరేటింగ్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ చేయలేదు అధ్యక్ష. రెండోది చూస్తే కూడా బేసిక్ అడాప్టర్లు కూడా పనిచేసే పరిస్థితి లేదు. కొన్ని ల్యాప్టాప్ లో ఆడియో క్వాలిటీ కూడా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తాం జరిగింది. ఇంకో పక్కన బ్యాటరీ కూడా కొన్ని ల్యాప్టాప్ లో ఎక్కువ సమయం రాలేదు అనేది కూడా చెప్తాం జరిగింది. విచిత్రం ఏంటంటే కొన్ని ల్యాప్టాప్ లో ఆన్ కూడా అవ్వలేదు అనేది విద్యార్థులు మాకు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకే దీనిపైన సమగ్ర దర్యాప్తు మేము చేపడతాం అధ్యక్ష. తప్పనిసరిగా తొంభై రోజుల్లో ఈ దర్యాప్తు పూర్తి చేసి హౌస్ లో పెడతామని ఈ సభాముఖంగా మీ ద్వారా గౌరవ సభ్యులకు నేను తెలుపుతున్నాను అధ్యక్ష.